కారణంగా అనేక వేల ఎకరాలలో పంట నష్టం జరిగింది. ఇవాళ నేను చూడడం జరిగింది, Mahabubabad లో, Dornakal లో, గార్లాలో అక్కడ ఇక్కడ దిగినప్పుడు చూడడం జరుగుతూ ఉంది. వేల ఎకరాలలో పంట నష్టం జరగడం జరిగింది. కేవలం ప్రభుత్వం పదివేల రూపాయలు డిక్లేర్ చేసి ఏదో నామమాత్రపరంగా మేము ఇస్తామా అని చెప్పి పోకుండా రైతుకి ఎంతైతే పెట్టుబడి అయిందో అది మొత్తానికి కూడా ప్రభుత్వం ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కేవలం రైతు అనే పట్టాదారు పుస్తకం ఉంటేనే రైతు, లేదా కౌలు రైతులు ఉంటే రైతు కాదు అనే కాకుండా కౌలు రైతులకు కూడా అదే విధంగా వాళ్ళు ఏదైతే పెట్టుబడి పెట్టినారో అది కూడా వాళ్ళు ఇప్పించే విధంగా ప్రయత్నాలు చేయాలని మరొకసారి మీ అందరి తరఫున కూడా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇలా ప్రతిసారి ఏదో ఒక ఇన్సిడెంట్ అయినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించకుండా ప్రభుత్వం ఒక పాలసీ తీసుకుని వచ్చి ఇన్సూరెన్స్ పాలసీ కానీ తీసుకొచ్చినట్లయితే పంట పైన ఇన్సూరెన్స్ వస్తే ప్రభుత్వం పైన కూడా ఇంత పెద్ద ఎత్తున భారం పడదు. వాళ్ళకి చిన్న దాంతోనే భారం అక్కడికి అక్కడ తీరిపోతుంది. ఇన్సూరెన్స్ కానీ తీసుకున్నట్లయితే ఏ వంద రూపాయలు రెండు వందల రూపాయల్లోనో పంట మొత్తం ఇన్సూరెన్స్ అవుతుంది. అది యాభై వేల లక్ష రూపాయలు అనేది ఇన్సూరెన్స్ కంపెనీ వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపైన కూడా దృష్టి సాధించి ఇమీడియట్ గా ప్రతి ఎవరైతే పంట వేసే ప్రతి రైతుకు కూడా ఇన్సూరెన్స్ వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలి. మన దగ్గర సొసైటీలు ఉన్నాయి, నాకాబులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి, సొసైటీలు ఉన్నాయి. కాబట్టి ఏదో ఒక ద్వారాగా వారికి ఇన్సూరెన్స్ ఇప్పిస్తే మీ పైన కూడా ప్రభుత్వం పైన కూడా బర్డెన్ ఉండదు. అదే విధంగా ఇక్కడికి వచ్చే రైతులకు కూడా బెనిఫిట్ అవుతుందని చెప్పి మరొక్కసారి మీరు ఇస్తానటువంటి పదివేలు కాకుండా రైతుకు ఎంతైతే పెట్టుబడి అయిందో అది మొత్తం కూడా రైతులకు ఇవ్వాల్సిందిగా మరొక్కసారి.